కృష్ణ గారు, సెకండ్ ఫ్లోర్లో కార్డియాలజిస్ట్ ఉంటారట, అర్జెంటుగా తీసుకుని రండి.
అలాగే
అలాగే మీ ఫ్యామిలీ డాక్టర్ రాధాకృష్ణ గారికి ఫోన్ చేసి విషయం చెప్పి వెంటనే రమ్మనండి.
అలాగే.
చంద్ర గారు, బ్లడ్ అవసరం వస్తుందేమో అంటున్నారు. రవి, మీరు మీ ఇద్దరు ఎవరు మీ నాన్నగారి గ్రూప్ చెక్ చేయించుకుని రండి.
అలాగే రారా.
కంగారు పడకండి, నేను వెళ్ళి చూస్తాను కదా. Okay,
doctor గారు,
no problem, he's out of danger.
Doctor గారు, మా నాన్నగారికి ఎలా ఉంది?
ఏం పర్వాలేదండి, ఆయన బాగానే ఉన్నారు.
మేము ఆయన చూడొచ్చండి?
లేదమ్మా, సాయంత్రం వరకు ఇంటెన్సివ్ కేర్లో ఉంచుతాం. పరిస్థితులను బట్టి రేపు విజిటర్స్ని అలౌ చేస్తాం.
తాతయ్య గారిని దూరం నుంచైనా ఒకసారి చూడొచ్చా డాక్టర్?
సారీ అమ్మా, ఇన్ఫ్యాక్ట్ ఎవ్వరూ కూడా మీలో ఇక్కడ ఉండొద్దు. అందరూ ఇప్పుడు వెళ్ళి రేపు రండి. నేను కూడా రేపు మార్నింగ్ వచ్చి పేషెంట్ చూస్తాను.
Thank you doctor.
నాదే ఉందమ్మా, నా డ్యూటీ నేను చేశాను. వస్తాను.
నమస్తే. ఊరుకో ఐశ్వర్య, తాతగారికి పర్వాలేదన్నారుగా. రవి, మీరు ఒకసారి ఇంటికి ఎందుకు ఎందుకు ఏడుస్తున్నారు మీరు ఇప్పుడు? ఇప్పుడు ఏమైందని?
మావయ్య గారికి ఏమన్నా అయితే?
ఇప్పుడేగా డాక్టర్ చెప్పెళ్ళారు ఆయన బాగున్నారని. ఆయన గంగాధరం గారికి ఏమీ అవదు, ఆయన will power ఉన్న మనిషి. ఆయన బాగున్నప్పుడు సరిగా చూసుకోలేదు కానీ ఇప్పుడు రాగాలు తీయడం దేనికి?
అంటే ఏంటండి మీ ఉద్దేశం? మా నాన్నగారు మేము బాగా చూసుకోవట్లేదనా? మీరు బాగా చూసుకుంటున్నారనా? అయినా మాకు లేని ప్రేమ మీకేంటో.
Ravi, this is not the time for argument. మీరు వెళ్ళి ఆయన రూమ్లో మెడికల్ ఫైల్ ఉంటుంది, తీసుకుని రండి. విజయ, మీరు కూడా వెళ్ళండి. ఇంటికి తాళాలు వేసుకుని రాలేదు కదా, వెళ్ళండి.
అలాగే నాకు హార్లిక్స్ కొంచెం తల తిరిగినట్టుంటేను.
ఐశ్వర్య, పద వెళ్దాం. లేదు పిన్ని, నేను ఇక్కడే ఉంటాను. నన్ను తాతయ్య దగ్గరే ఉండనివ్వండి.
ఐశ్వర్య, తాతయ్య గారికి ఏం పర్వాలేదు, నువ్వు వెళ్ళు.
వికీ, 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 భోంచేయకుండా పడుకున్నావా? నేనేం చెప్పాను, నువ్వేం చేశావు? ఇలా ఖాళీ కడుపుతో పడుకుంటే ఎలాగమ్మా? నీ ఆరోగ్యం ఏం కావాలి? లేచిరా. మళ్ళీ జ్వరం తగిలింది. డాక్టర్ ఈ సమయంలో జ్వరం రాకూడదని చెప్పారు. ఇప్పుడు ఎలా? వికీ, లేమ్మలే. మాత్రేసానుగా, జ్వరం తగ్గిపోతుంది, పడుకోనన్నా. అయ్యో, ఏమిటి నాకు ఈ పరీక్ష? ఎందుకు ఇలా జరుగుతోంది? భగవంతుడా, నాకు దారి చూపించు. నా తండ్రిని కలుసుకునేలా చెయ్యి. అంతవరకు నా విక్కీకి, నా బాబుకి ఏమీ కాకుండా కాపాడు తండ్రి.
గాలి పీల్చమ్మా. బాబు బయటికి వెళ్ళి కూర్చోమ్మా.
నేను వచ్చేస్తాను, నువ్వు బయట కూర్చో.
అలాగే మమ్మీ.
చూడండి, నేను ఇదివరకే చెప్పాను బాబుకు హార్ట్ సర్జరీ కంపల్సరీ చేయాలని, లేదంటే చాలా కష్టం.
చెప్పండి డాక్టర్.
మీరే నెగ్లెక్ట్ చేస్తున్నారు.
డాక్టర్,
అవునమ్మా, బాబుకింత చిన్న వయసులో ఇలాంటి ప్రాబ్లం రావడం నిజంగా బాధాకరమే. కానీ మనమేం చేయలేమమ్మా. అందుకే రెమెడీకి ప్రయత్నించాను. ఆపరేషన్ తప్ప వేరే మార్గమేం లేదు.
నిజమే డాక్టర్ గారు, కానీ అంత డబ్బు ఖర్చు పెట్టే స్థితిలో నేను లేను. అలా అని బాబుని దూరం చేసుకోలేను. నా శక్తి కొద్దీ ప్రయత్నిస్తున్నాను.
మనకంత టైం లేదు కదమ్మా.
తెలుసు, డబ్బు కోసం ఒకరిని కలవాలని ప్రయత్నంలో ఉన్నాను, కానీ ఆయన కలవటం లేదు. అందుకే వేరే ప్రయత్నంలో ఉన్నాను.
మరి అంతవరకు?
మీరున్నారు, ఆపై దేవుడున్నాడు. నా విజయను కొంతకాలం మందులతో కాపాడుకోగలిగితే ఆపరేషన్ చేయించడానికి డబ్బు ఏర్పాటు చేస్తాను.
అబ్బా, ఎంత టెన్షన్ పెట్టేశారో నాన్నగారు.
అమ్మయ్యా, ప్రమాదం తప్పిందన్నారు కదా.
అవునులే,
పదండి ఇంటికెళ్ళి రిలాక్స్ అవుదాం.
అందరం ఒకసారి వెళ్తే చూసేవాళ్ళు ఏమనుకుంటారు? ముందు మీరు వెళ్ళండి, ఆ తర్వాత మేము వస్తాం.
ఎవరేమనుకుంటారు? ఒకవేళ అనుకుంటే మాత్రం మనకు వినపడుతుందా ఏంటి?
ఏంటి?
అదేనండి, మనసులో అనుకుంటారు కానీ పైకి అనుకోరు కదా. అదే నా ఉద్దేశం.
అయినా సరే మనం తర్వాత వెళ్దాం.
అన్నయ్య చెప్పిందే కరెక్ట్. బంధువుల్లో చెడ్డవాళ్ళం అయిపోతాం. విజయ, నువ్వు పద.
అలాగే.
అబ్బా, బాగా అలసిపోయాం. వస్తావా అన్నయ్య?
వస్తా అక్క.
అబ్బా, హాస్పిటల్ కంపు నుంచి తప్పించుకున్నారు.
వాళ్ళు వెళ్ళిపోవడమే మంచిది.
అవునా?
అవును, వాడికా పిల్లలు లేరు, మరి మనకు ఇద్దరు ఎదిగిన పిల్లలున్నారు.
వాళ్ళు వెళ్ళిపోవడానికి ఈ పిల్లల గొడవకేంటి సంబంధం? అబ్బా,
నీ బుర్రంత కానీ లోపలంతా మట్టే. నాన్నగారికి ఇప్పుడు అవుట్ ఆఫ్ డేంజర్ అని డాక్టర్ గారు అన్నారు కదా, రేపేమవుతుందో ఎవరో చెప్పలేం.
అవును,
ఆయన ఓపికతో ఉన్నప్పుడే అడగాల్సిన మాటలు అడిగేశామనుకో లాభం మనకే.
నాకు ఇప్పుడు అర్థమైందండి. మీరు మీ నాన్నగారితో మంచిగా ఉండి ఆస్తి వివరాలు రాబట్టాలనుకుంటున్నారు కదూ.
అవును, ఆయన ఆస్తి మొత్తం మీద మనం అథారిటీ సంపాదించామనుకో, అప్పుడు చంద్రానికి రవికి కొంత విదిలించేసి మిగిలిన ఆస్తి మొత్తం మనకు కాజేయచ్చు.
అబ్బో, ఐడియా చాలా బాగుందండి. ముందు మీ నాన్నగారి గదిలోకి వెళ్ళండి. వెళ్ళండి.
వెళ్తున్నా వెళ్తున్నా.
రుక్మిణి, రుక్మిణి, ఎంతకాలానికి విన్నానమ్మా పేరు. ఇప్పుడు ఎక్కడున్నావు, ఎలా ఉన్నావు? ఒక్కసారి ఇక్కడికి వస్తే బాగుండును. చేసిన తప్పులు ఒప్పుకుని సరిదిద్దుకునే అవకాశాన్ని ఇవ్వమని కోరుకునేవాణ్ణి. రుక్మిణి, రుక్మిణి, ఎక్కడున్నావమ్మా? రుక్మిణి, ఎక్కడున్నావమ్మా? రుక్మిణి.
సార్,
అమ్మా రాజీ, వచ్చావా? నీకోసమే ఎదురు చూస్తున్నానమ్మా. నీతో చాలా విషయాలు మాట్లాడాలి.
ఎక్కువగా ఆలోచించడం, ఏదేదో తలుచుకుని బాధపడటం మీ ఆరోగ్యానికి అంత మంచిది కాదు సార్.
ఇప్పుడు నా ఆరోగ్యం గురించి కాదమ్మా నా బెంగ, ఒక ఒక జీవితం గురించి, ఒక మనిషి గురించి, జరిగిపోయిన ఒక అన్యాయం గురించి.
మీరేమైనా చెప్పదలుచుకుంటే ఇప్పుడు కాదు, మీరు పూర్తిగా ఆరోగ్యంతో బయటకు వచ్చిన తర్వాత నాతో చెప్పండి.
అమ్మా, నా బాధ అర్థం చేసుకో. జరిగిన సంగతి ఎవ్వరికీ చెప్పకుండా ఇంతకాలం నాలో నేనే దాచుకుని కుమిలిపోతున్నానమ్మా. అందుకే నా గుండె బరువెక్కిపోయిందమ్మా.
సార్, మీరు చెప్పదలుచుకున్నది ఏంటి?
ఒక కథ కాదు, ఒక వ్యధ. ఒకడు ఒక అమాయకురాల్ని మోసం చేసి ఆమె మెడలో తాళి కట్టాడు. పరిస్థితుల కారణంగా రెండో పెళ్లి చేసుకోవలసి వచ్చింది. అప్పుడు అన్యాయం జరిగిపోయిన మొదటి భార్య జ్ఞాపకాలు నేటికి వాస్తవ రూపం దాల్చుకుని బయటపడ్డందుకు వచ్చిన ప్రకంపనే నా ఈ గుండె నొప్పికి కారణం.
సార్,
నన్ను చెప్పనీయమ్మా, ఇప్పటికే నీకు అర్థమై ఉంటుంది ఆ మోసగాడు ఎవరో కాదు, నేనేనని. కానీ అలా జరగటానికి అనేక కారణాలున్నాయి. నేను అరుంధతి మా నాన్నగారికి తెలియకుండా పెళ్లి చేసుకున్నాం. మాకు రుక్మిణి అనే అమ్మాయి పుట్టింది. అనేక కారణాల వలన నేను మా నాన్నగారికి చెప్పలేకపోయాను. మా నాన్నగారికి నేను గుంటూరులో చదువుకుంటున్నానని మాత్రమే తెలుసు. అనుకోకుండా మా నాన్నగారి వ్యాపారాల్లో నష్టాలు వచ్చాయి. అప్పులు తీర్చకపోతే మా వ్యాపారాలు ఆగిపోయేటట్టున్నాయి.
సార్, ఇది
ఈ సంగతి నేను అరుంధతితో చెప్పి బాధపడ్డాను. అప్పుడు అరుంధతి తన మెడలో నగలు తీసి నాకిచ్చింది. అవి అమ్మి అప్పులు తీర్చి వ్యాపారం నిలబెట్టాను. కానీ మా నాన్నగారి ఆరోగ్యం కాపాడలేకపోయాను. ఆయన చనిపోతూ నాకు నా మరదలతో పెళ్లి చూడాలని పట్టుబట్టారు. దగ్గరుండి నా చేత నా మరదలు మెళ్ళో తాళి కట్టించారు.
అయ్యో, మరి అరుంధతి గారు?
ఆమె అన్యాయం అయిపోయిందమ్మా. నేను ఏమీ చెయ్యలేని పరిస్థితి ఏర్పడింది. అరుంధతికి ఈ విషయం తెలిసింది. అంతే, రెండేళ్ల పాపను తీసుకుని తను గుంటూరు వదిలి ఎటో వెళ్ళిపోయింది. కనీసం సంజాయిషీ చెప్పుకునే అవకాశమైనా నాకు లేకుండా చేసింది అరుంధతి. అరుంధతి పుణ్యమాని మా వ్యాపారాలు తిరిగి పుంజుకున్నాయి. నేను ఎదగటం మొదలెట్టాను. కానీ ఆమెను వెదగటం మాత్రం మానలేదు.
మరి వాళ్ళు ఇప్పుడు ఎక్కడున్నారో మీరు తెలుసుకోగలిగారా?
లేదమ్మా, తెలుసుకోలేకపోయాను. కానీ రుక్మిణి మొన్న మా ఇంటికొచ్చి నా గురించి అడిగిందట.
రుక్మిణి మిమ్మల్ని కలుసుకోవడానికి వచ్చిందా? అంటే వాళ్ళు ఇప్పుడు ఈ ఊళ్ళోనే ఉన్నారా?
తెలియదు. తెలుసుకునే అంతలోనే నాకు ఈ గుండెపోటు వచ్చి ఆసుపత్రి పాలు కావటం జరిగిపోయింది.
ఇప్పుడు మీరేం చేయాలనుకుంటున్నారు?
ఈ ఆస్తిపాస్తులు న్యాయ ప్రకారం రుక్మిణికే చెందాలి కదా. అందుకే మొత్తం ఆమె పేరు మీద రాసి ఆమెకు అప్పగించి అప్పుడు నిశ్చింతగా కన్ను ముయ్యాలని నా కోరిక.
అది అంత మంచి పద్ధతి కాదేమో. మీకు రెండో భార్య సంతానం కూడా ముఖ్యమే కదా.
కానీ వాళ్ళు అసమర్థులు, మూర్ఖులు, దుర్మార్గులు కదా.
అయినంత మాత్రాన వాళ్ళకి అన్యాయం జరగకూడదు కదా. మీరు పెద్దవారు, అన్నీ తెలిసినవారు. మీరే అలా ఆలోచించడం భావ్యం కాదు. రుక్మిణితో సహా అందరికీ సమానంగా ఆస్తిని పంచే ఆలోచన చేయండి.
సరే, ఆ సంగతి తర్వాత చూద్దాం. ముందు రుక్మిణిని వెతికే ప్రయత్నం చెయ్యాలి.
ఆ విషయంలో మీరేం కంగారు పడకండి. రుక్మిణి ఒకసారి మిమ్మల్ని కలుసుకోవడానికి వచ్చింది కాబట్టి మళ్ళీ వచ్చే అవకాశం ఉంది. ఆమె మిమ్మల్ని తప్పకుండా కలుసుకుంటుంది. ఒకవేళ అలా జరగకపోతే ఆమె నేను వెతికి తీసుకొస్తాను. మీరు నిశ్చింతగా ఉండండి.
నాకు తెలుసమ్మా, ఈ ప్రపంచంలో నన్ను అర్థం చేసుకునేది నువ్వు ఒక్కదానివేనని. అందుకే ఇన్నాళ్ళు నీకు చెప్పటానికి ప్రయత్నించాను. నువ్వెన్నైనా చెప్పు రాజీ, ఈ ఆస్తి మొత్తం న్యాయంగా రుక్మిణికే చెందాలి. ఆమెకే చెందేటట్టు చేస్తాను. ఇది ఎవరికి నచ్చినా నచ్చకపోయినా నేను చేసి తీర్తాను. ఒకవేళ రుక్మిణి ఇష్టపడితేనే ఈ దుర్మార్గులకు తృణమో పణమో ముట్ట చెప్తాను.
ఇది నేను చనిపోయేలోగా జరుగుతుందంటావా?
ఛ, అలా మాట్లాడకండి సార్, మీకేం అవదు, మీరు బాగుంటారు.